గిరిజన ఆశ్రమ పాఠశాల డైలీ వేజెస్ వర్కర్ల న్యాయమైన కోరికలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని జేఏసీ డిమాండ్ చేస్తుంది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెను ప్రారంభించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన కార్యక్రమానికి CITU జిల్లా అధ్యక్షుడు ఎండి దాంపూర్ ముఖ్య అతిథిగా హాజరై వర్కర్లను ఉద్దేశించి మాట్లాడారు. గతంలో కలెక్టర్ గెజెట్ ప్రకారం చెల్లించిన వేతనాలను నిలిపి 2021లో వచ్చిన జీవో నెంబర్ 64 అమలు చేస్తే వేతనాలు భారీగా తగ్గే ప్రమాదం ఉందని తెలిపారు. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి, కానీ కోతలు పెట్టడం సిగ్గుచేటని రావుత్ విమర్శించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐటీడీఏ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్స్, అదేవిధంగా ఎస్ఎంఎస్లో పనిచేస్తున్నటువంటి daily wage workers, contingency workers అందరూ కూడా ఈ నెల 12 నుంచి నిరవధిక సమ్మె చేయడం జరుగుతూ ఉంది.
మధ్యలో రాదు.
ముఖ్యంగా ఈ సమ్మెలోకి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 14 తీసుకురావడం జరిగింది. ఈ జీవో నెంబర్ 14 ఉద్దేశం ఏంటి అని అంటే, ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి 26, 24,000 వేతనం ఏదైతే ఉందో ఆ వేతనాన్ని